Praise the lord. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. నేను ఇబ్బంది కొలిమిలో, ఇబ్బంది పుటమిలో నేను మండుచున్నాను. నా బాధను తీర్చేవారు ఎవ్వరూ లేరు. ఎందుకు నా బాధ తీరడం లేదు? నేను ఎంత మొరపెట్టినా ఆయన నా మొర వినట్లేదు. ఎందుకు దేవా నా మొర వినట్లేదు? నేను నీకు అక్కర లేదా? నేను నీకు అవసరం లేదా? నా స్థితిగతులను పట్టించుకోవా అని నువ్వు ఈరోజు కృంగిపోచున్నావేమో. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను పట్టించుకోకుండా ఏ రోజు లేను. నువ్వు నన్ను చూడటం లేదు. నీ ప్రతి సమస్యకు నేను నీ పక్కనే ఉన్నాను. ప్రతి సమస్యకు నేను కాపాడుతూ, నిన్ను వెన్నంటుచు నిన్ను ముందుకు నడిపిస్తూనే ఉన్నాను. నువ్వు నన్ను చూడటం లేదు, నువ్వు నన్ను గ్రహించటం లేదు. నీ డిప్రెషన్లో పడిపోయి నువ్వు నన్ను చూసే ఆ జ్ఞానాన్ని కోల్పోతున్నావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. నిజంగా ఈరోజు మనకున్న సమస్యలను బట్టి ఆ సమస్యల్లో ఎన్నో విధములైన శోధనలు ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ దేవాది దేవుడికి ఆయనతో మాట్లాడే సమయం మనం ఇవ్వగలుగుతున్నామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నువ్వు ఆయనకి సమయం ఇవ్వగలుగుతున్నావా? దేవాది దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను నీతో మాట్లాడాలంటే ముందు నువ్వు నా స్వరం వినగలిగే దానిగా ఉండాలి కదా అంటున్నాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. దేవాది దేవుడు ఈ వాక్యంను దీవించునుగాక. ఆమేన్.